వీడియో స్టార్ట్ చేసే ముందు మిమ్మల్ని అందరినీ ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఏంటంటే ముందు నన్ను క్షమించండి. ఎందుకంటే మెయిన్ ఛానల్ వచ్చేసి నాకు 2 ఛానళ్ళు ఉన్నాయండి. ఒకటేమో కుకింగ్ ఛానల్, ఒకటేమో లైఫ్ స్టైల్కి. అయితే ఇంకా పెద్ద ఛానల్లో స్మార్ట్ నారేజ్ వ్లాగ్స్లో వీడియోస్ డైలీ పెట్టగలుగుతున్నా, కానీ సెకండ్ ఛానల్లో ఇంక వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అందుకని చెప్పేసి ఇంకా మన కుకింగ్ సంబంధించిన వ్యూవర్స్ ఉంటారు కదా, అలానే సెకండ్ ఛానల్లో కొంత గొప్ప ఉంటారు కదా. మన మెయిన్ ఛానల్ వచ్చేసి 80,000 85,000 దాకా సబ్స్క్రైబర్స్ ఉంటే, ఈ సెకండ్ ఛానల్ అయినా 30,000 మంది దాకా ఉన్నారు. దగ్గర దగ్గర 1,10,000 మంది దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇది కూడా చిన్న ఛానల్ అని నా ఉద్దేశం కాదు. ఇంకైతే ఈ సెకండ్ ఛానల్లో నేను వీడియో పోస్ట్ చేయాలంటే నాకు టైం కుదరక మెయిన్ ఛానల్లోనే వీడియోస్ పోస్ట్ చేయాల్సి వస్తుంది. కుకింగ్స్ కదా మనకి చిన్న ఛానల్ వచ్చేది, అందుకని చెప్పేసి కుకింగ్ ఛానల్ అయినా లేదా నా లైఫ్ స్టైల్ అయినా అప్పుడప్పుడు చూపిద్దాం అన్నట్టుగా ఇంకా ఈ వీడియోస్ అయితే నేను ఇంకా మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పేసి ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఇంకా ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఉదయం లేచి రాజకుమార్ నేను అలానే బొడ్డోడు వినకొండ రావాలని అనుకున్నాము. దేనికంటే మనం రీసెంట్గా అయితే మనం పిగిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి, ఇంకా రాజీ పికిల్స్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని ఇద్దరిని అయితే సాహసిని సుహాసిని నేమో స్నానం చేపించేసి వాళ్ళకి రెడీ చేసేసి చక్కగా స్కూల్ పంపించేసి, ఇంకా బొడ్డోడు నేను రాజకుమారి ముగ్గురు అయితే బైక్ మీద వచ్చేసి వినకొండ అయితే వచ్చేసాము. మనం పికిల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఇంగ్రీడియంట్స్ మనకి అన్నీ కావాలి కదా, మసాలా దినుసులు అని చెప్పేసి, కారం అని చెప్పేసి, ఇంకా వాటిలో కావాల్సిన నూనె అని ప్రతిదీ అన్నీ ఉంటాయి కదండి. ఇంకా పచ్చళ్ళు కావాల్సిన అన్నీ వాటిలో కావాల్సిన అన్నీ షాపింగ్ చేయడం అయిపోయింది. ఇవన్నీ తీసేసుకున్నాను. ఇది ఇంకా బాగా ఇంట్రెస్ట్గా ఉండిద్దండి ఈ ఛానల్. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏమో మెయిన్ ఛానల్లో పెడతాను, పెద్ద ఛానల్లో. దాంట్లో ఇంకా మనకి ఏమేమి తీసుకున్నామో, మన షాపింగ్ ఎట్ చేసామా అని చెప్పేసి ఇంకా చాలా బాగుంటుంది. ఆ వీడియో వచ్చేసి మీరు మెయిన్ ఛానల్లో చూడండి కావాలంటే. మేము అన్నీ తీసుకోగా దగ్గర దగ్గరగా ఇవి వచ్చేసి 5 కేజీల పైన ఉండేయండి. రాజీ మోయలేకపోతా ఉంది. ఇంక రాజీ ఒకసారి పైకి రా అంటే పైకి వెళ్ళరా కిందకి వెళ్ళరా ఒకసారి కిందకి రా అని చెప్పేసి, అంటే మోస్తుందా లేదా అని చెప్పేసి ఆ అమ్మాయిని ఇసికించాలని చెప్పేసి జోక్గా కాసేపు మాట్లాడుకుంటా ఉన్నాము. తర్వాత వినుకొండ నుంచి బయలుదేరేసి ఇంకా వినుకొండలోనే భోజనం చేసేసాం, ఫుల్గా ఆకలి అవుతుందని. భోజనం చేసిన తర్వాత ఇంకా బయలుదేరాం వినుకొండ నుంచి. ఇంకా వినుకొండ నుంచి మా ఊరు రావాలంటే దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు అండి. అయితే వస్తూ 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 ఇంకా మేము వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది, 1:30 2 అవుతుంది. ఇంకా ఎండలు మాత్రం అంత తీవ్రంగా లేవు మరి అని చెప్పేసి అంత తక్కువ లేవు అన్నమాట, ఒక యావరేజ్లో నడుస్తూ ఉంది. ఇంకా సలడ్ గాలి తోలుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మేము అంతా మాకు పల్లెటూరులో అంతా ఇప్పుడు మాగాడండి, అంటే వరేస్తున్నారు. చుట్టుపక్కల మా మళ్ళీ నీళ్లు ఉంచటం, ఆ నీళ్ళ ద్వారా ఇంకా ఎండలు వచ్చినా కూడా చల్లటి గాలి తోలుతూ ఉంది. అలా హ్యాపీగా వచ్చి ఇంకొక చెట్టు కింద అయితే ఇంకా ఆగామాట, బొడ్డోడు ఏడుస్తున్నా అని చెప్పేసి. ఇంకా బొడ్డోడితో కాసేపు రాజకుమారి ఆట ఆడిస్తూ చేస్తూ, ఇంకా రాజకుమారి నేను ఆ విషయం ఈ విషయం ఈ విషయం మాట్లాడుకుంటూ, ఇంకా సరుకులకి ఇంత అని చెప్పేసి దీంట్లో దీంట్లో కొంచెం తగ్గించుకోవాలి, దీంట్లో కొంచెం ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలని చెప్పేసి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఇంకా పల్లెటూరులో ఉన్న వాతావరణాన్ని అయితే చాలా ప్రశాంతంగా అయితే ఆస్వాదిస్తూ ఉన్నాం అన్నమాట. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మనకి నేను ఫోన్ చూడగానే ఫోన్లో వచ్చేసి ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదండి, మన పికిల్స్ పెట్టిన సంగతి తెలుసు కదా, ఇంకైతే వాళ్ళు అయితే ఆర్డర్ చేస్తున్నారన్నమాట 1.5 కేజీ పికిల్స్ దాకా. అందుకని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీగా ఉండి ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా కారు మంచి అండి మా ఊరు నుంచి నేను మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ఏం తెచ్చుకోవాలన్నా కూడా ఒక 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు మళ్ళీ వెళ్ళాలి. అయితే ఇంకా చికెన్ కడుకొచ్చి ఇంకా 1.5 కేజీ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చేసి తర్వాత ఇంకా పక్కన ఉన్న చూసా అన్న, ఆ అన్నకి కొంచెం మతిస్థిమితం ఉండదన్నమాట. మనం ఎవరిని తక్కువ చేయకూడదులే కానీ ఇంకా అన్న ఎవరితోనైనా కానీ నేను చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తెక్కుల వాళ్ళైనా ఎవరైనా కానీ మనం మంచిదిగా ఉంటే మన లైఫ్ బాగుండిద్దిరా, దేవుడు మనల్ని కూడా కరుణిస్తాడు, పక్క వాళ్ళ సహాయం చేస్తే మన చేతులు ఇంకా దీవించబడతాయి అన్న రీతిన నేను ఎవరితోనైనా తిక్కుల వాళ్ళతోనైనా మంచి వాళ్ళతోనైనా నా శత్రువులతోనైనా కూడా చివరికి నేను మంచిగా ఉండాలని చేసి నేను అనుకుంటాను అనమాట. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నన్ను ఒక రూపాయి ఎక్కువ అడుగుతారు అనమాట. ఎందుకంటే ఈ పొద్దున మా నాన్నమ్మ బాబాయ్ అన్నారు దయామయుడురా ఇది అంతేనా 100 రూపాయలు అడిగితే 200 ఇచ్చేవాడు అని చెప్పేసి అట్లా అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ ఇంకా చికెన్ కొట్టించుకొని తర్వాత ఇంటికి రాగానే చికెన్ తీసుకొచ్చేసాను. మా చిన్నమ్మలు మా బాబాయ్లు రీసెంట్గా వచ్చారన్నమాట. ఆ వీడియోస్ మీకు మెయిన్ ఛానల్లో పోస్ట్ చేస్తానండి. తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ అయితే ఇంకా శుభ్రం కడగాలండి, ఇదే పెద్ద, ఎందుకంటే పచ్చడి నీసు వచ్చింది అన్నమాట. అందుకని చెప్పేసి ఒకటి నాలుగు మాటలు శుభ్రం కడుక్కోవాలి. పచ్చడి ఎక్కువ నాళ్ళు నిలువ ఉండాలన్నా కూడా ఏం చేయాలంటే ఆ పచ్చళ్ళు అంటే ఆ చికెన్లో ఉన్న కొవ్వు అలానే అక్కడక్కడ బ్లడ్ క్లాత్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఆ నీళ్ళలో కడిగేటప్పుడే శుభ్రంగా కొవ్వు అవన్నీ తీసేసి ఇంకా కోళ్ళకి వేసేస్తాను. ఆ కోళ్ళు తింటే మాట, కోడి మాంసం కోళ్ళు తింటే మాట. అదిగోండి కోళ్ళు చక్కగా ఇంకా చిన్న చిన్న పిల్లలు మొత్తం ఎగబాడుతూ ఉండే అయ్యంగానే ఆ కొవ్వు ముక్కలు అలా అండి అవన్నీ తీసేసి శుభ్రంగా చికెన్ కడుక్కొని వచ్చి ఇంకా రాజీకి ఇద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసేసాను. ఏదైనప్పటికీ ఇంక రాజీ ఏమో మసాలా ఇంగ్రీడియంట్స్ అవన్నీ సంబంధించినవి ఇంకా రెడీ చేసేసుకుంటా ఉంది. నాకేమో చిన్న పని ఉందండి, అందుకని చెప్పేసి రాజకుమార్కి ఏం చెప్పానంటే, రాజీ మనం రీసెంట్గా మనం వచ్చేసి ఆర్డర్ ఇది అప్లై చేసుకున్నాం కదా రేషన్ కార్డుకి, దానికి సంబంధించింది ఉంది, ఆ లోపు నువ్వు పికిల్స్ చేసుకొని చెప్పేసి చెప్పగానే సరే బావా నువ్వే చికెన్ ఇచ్చావు కదా, చికెన్ అయితే ఉడకపెట్టేసి తర్వాత ఇంకా నూనెలో వేసేసి ఫ్రై చేసేసాను. ఈ ఫ్రై చేసిన తర్వాత ఇంకా మసాలా కావాల్సినవి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే నేను రెడీ చేసుకుంటాను. రాజీ నువ్వు ముక్కలు అయితే ఉడకబెట్టావు కదా, ఫ్రై చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే ముక్క మరీ గట్టిగా అవ్వకుండా మరీ మెత్తగా అవ్వకుండా మీడియం సైజులో ఉంచు. మన సబ్స్క్రైబర్స్కి పంపించినప్పుడు నోట్లో వేసుకోగానే మెత్తగా ఉండి ఒక్క ముక్కగా 4 ముక్కలు తినే విధంగా అలా టేస్ట్గా అలా నిలువ వచ్చే విధంగా జాగ్రత్తగా ఉండి చూసుకో రాజు అని చెప్పేసి రాజు చెప్పేసి తర్వాత నేనైతే చూసుకుంటాను బావా, నాకు చెప్పాల్సిందా, ఇది ఎన్నాళ్ళు పెట్టి చేస్తాను నాకేం కొత్త అని చెప్పేసి రాజు నాకే రివర్స్ చెప్పేసింది. తర్వాత ఇంకా సరే రాజు నేను వెళ్తున్నాను, ఇంతాక మీకు డ్రై ఫ్రూట్స్ చూపించా కదండి, ఇవి వచ్చేసి మా అత్తగారు చూపించుకున్నాను, మా అత్తగారి కోసం తీసుకున్నాను అనమాట, మా అత్తగారు బాగలేదని చెప్పేసి.
ఇంకా మా అత్తగారికి ఇచ్చేసి ఇంక దారి మధ్యలో వస్తూ వస్తూ మాకే తాబేలు కనపడింది. ఇంకా పిల్లలకి చూస్తే చాలా హ్యాపీగా ఉంటారు, నవ్వుతారు, అసలు భయపడతారు అని చెప్పేసి ఇంక పిల్లలకి అయితే దారి మధ్యలో ఇంకా లైట్ వేసి బైక్ది చూపిస్తాను నాను. ఇంకా నాను తాబేలు నాను మా సువాసన అయితే నాన్న తాదా తాదా అని అంటుంది తాబేలు అని చెప్పేసి. ఇంకా ఆ తాబేలు చూసేసుకొని తర్వాత ఇంక ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకా రాగానే బుడ్డోని ఎత్తుకున్నాను. నన్ను చూడగానే వాడు ఎప్పుడైనా ఏడుస్తూ ఉంటాడు, నా మా నాన్న వచ్చాడు ఎత్తుకుంటాడని చెప్పేసి ఉద్దేశంతో. తర్వాత ఇంకో బుడ్డోని ఎత్తుకున్న తర్వాత ఇంక రాజకుమారి ఇంకా చికెన్ ప్రాసెస్లో ఉండేసి ఇంకా మసాలాలు అవన్నీ రెడీ చేసుకుంది, ఇంగ్రీడియంట్స్ అన్నీ మసాలా మాత్రం రాజకుమారి చాలా ప్రిపేర్ చేసుకుంటుంది. ఎప్పటికప్పుడు మసాలాలు మేము రెడీ చేసుకుంటాం అన్నమాట. మళ్ళీ ఒకసారికి బల్క్లా చేసుకొని తర్వాత యూజ్ చేసుకుని అలాంటిది ఇదే ఉండదు. ఎమ్మని ఎప్పుడప్పుడు ఫ్రెష్గా చేసుకోవడం, కేజీ అయినా 4 కేజీలు అయినా 5 కేజీలు అయినా ఎప్పుడు పచ్చళ్ళు అప్పుడే పెట్టేసుకుంటాం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా నూనె ముక్కలు ముక్కలు వేయించిన తర్వాత నూనెలో మళ్ళీ అల్లం చిన్న ఉల్లిపాయలు వేసి తర్వాత వేయించిన తర్వాత పచ్చేసిన అయిపోయిన తర్వాత దానిలోకి వచ్చేసి నూనె, ఆ నూనెలో అంటే నులివెచ్చని నూనెలో ఇంకా కారం, ఆ తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్, తర్వాత ఉప్పు ఇవన్నీ వేసేసి మొత్తం శుభ్రంగా ఇంకా తిప్పేసుకుంటుంది. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ముక్కలు ఫ్రై చేసిన ఉండే కదా, అవి అయితే దాంట్లో వేసుకుంటే ఇంకా త్వరగా కలిసిపోతే మనకి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మేము ఇలా చేస్తూ ఉంటాము. ఇంకా మనకి పికిల్స్ ఆర్డర్ చేసింది మనకి బోన్లెస్ అండి, బోన్స్ మాట. ఇంకా ఆర్డర్ చేయగానే ఇంకా మామూలు చికెనే ఆర్డర్ చేసింది. ఇంకా మన బోన్లెస్ కంటే ఈ బోన్తో ఉన్న చికెనే చాలా టేస్ట్గాను చాలా బాగుంటుంది. ఒక పక్క కరకర అనుకుంటా, ఒకసారి మెత్త మెత్తగా చాలా బాగుంటుంది. ఇంకా రాజు అయితే శుభ్రంగా ఏ నెంబర్తో ఇంకా పికిలే చాలా బాగా చేసింది. ఇంకా ఎంత పచ్చడి ఎంత మసాలాలు ఎన్ని వేసినా ఏం చేసినా నిమ్మకాయ ఏంది అసలుకి పచ్చడి రుచి రాదన్నమాట. కొంచెం పులుపుదనం తగిలితేనే పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. కొంతమంది చింతపండు పులుసు కూడా పోస్తారు, అది అలాంటిది బాగుండదు. మన జెన్యున్గా ఇంకా నిమ్మకాయలు కొన్నాను, మంచి తీసుకొని నిమ్మకాయలు అయితే ఇంకొక 6 నిమ్మకాయలు 7 నిమ్మకాయలు సరిపోతుందని చెప్పేసి రాజు చెప్పగానే ఇంకా నిమ్మకాయలు శుభ్రంగా కోసి ఇంకా రసం అయితే పిండేసి, పిండిన తర్వాత ఇంకా చూడండి చక్కగా అయితే కలపాలని చెప్పేసి చూస్తూ ఉంది. ఇంకా ఒక 6 నిమ్మకాయలకి చాలా వచ్చింది రసం అయితే. ఇంకా మనకి సీడ్స్ అంటే విత్తనాలు పడతాయి కదా, అందుకని చెప్పేసి జాలీది తీసుకొని టీ జాలీది దాంట్లో వడగట్టేసి విత్తనాలు ఇంకా సపరేట్గా తర్వాత వచ్చేసి మనకి రసం కింద పడ్డ విధంగా చేసి ఇంకా పచ్చళ్ళు అయితే ఇంకా కేజీన్నర పచ్చళ్ళకి అయితే మనం అయితే ఇంకా ఏమంటారు నిమ్మరసం అయితే వేసేసుకొని ఇంకా రాజీ కలిపేసేసుకుందండి. ఇది మాత్రం ఇంక మూత పెట్టేసుకొని జాగ్రత్తగా ఇంకా పిల్లల్ని తిరగని చోట ఒక చోట జాగ్రత్తగా దూరంగా పెట్టుకొని ఇంకా రేపు అంటే మేము సాయంత్రంగా చేసింది, రేపు ఉదయానికి 10 గంటలకు కానీ అలానే ఉదయాన్నే లేచి కొంచెం చూస్తే కొంచెం ముక్క అనేది దగ్గరకు వచ్చి నూనె కొంచెం పైదాలాడి ముక్కకి బాగా పులుపు అనేది పట్టి సూపర్గా ఉండిద్ది అన్నమాట. ఈ పచ్చడి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి, సరేనా?